హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ స్పెషల్ రెసిపీ ఏంటంటే Wheat flour nachos చేసి చూపించబోతున్నానండి. ఈ నాచోస్ చాలా క్రిస్పీగా అండి, చాలా బాగుంటాయండి. ఇంకా చెప్పాలంటే ఇవి చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే పదార్థాలతోటి చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండితో చేసి పెట్టారంటే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు గోధుమ పిండితో ఈ చిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామని. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఇవి పూర్తిగా జల్లించుకోవాలి. అప్పుడే ఈ మూడు పిండ్లు అనేవి శుభ్రంగా చక్కగా కలిసిపోతాయండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు మిరియాల పొడి, అర స్పూన్ వరకు చాట్ మసాలా, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండిలో మనం వేసుకున్న మసాలాలన్నీ కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మనం సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే కలుపుకున్నాం కదా. అలాగే ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి ఫ్రెండ్స్, ఇలా వేలు ఒత్తితే మెత్తగా ఉండాలి, ఆ విధంగా కలుపుకోవాలండి పిండి అనేది. ఇప్పుడు ఈ పిండి ముద్ద నుంచి ఒక చిన్న పిండి ముద్దని వేరు చేసుకొని డస్టింగ్ కోసం గోధుమ పిండి కొంచెం చల్లుకొని ఈ విధంగా పిండి ముద్దని చపాతీలాగా ఒత్తేసుకోవాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా డస్టింగ్ కోసం వేసుకోవచ్చు. అలాగే ఈ నాచోస్ని మీరు బియ్య పిండితో కూడా చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ చపాతీ అయితే చేసుకున్నాం కదా. అలాగే ఈ చపాతీ అనేది కొంచెం పలుచగా ఉండాలండి, మందంగా అసలు ఉండకూడదు. ఇలా చేసుకున్న తర్వాత ఇలా చాక్తో ఇలా సైడ్స్ వంకరగా ఉన్న సైడ్స్ అన్ని తీసేసుకోవాలి. స్క్వేర్ ఆకారంలో కట్ చేసుకోవాలండి ఈ చపాతీని. ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక షీట్స్ కింద కట్ చేసేసుకోవాలండి. ఇలా మూడు వరకు షీట్స్ కింద కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క షీట్ని మనం ట్రయాంగిల్ షేప్లో చిప్స్ కింద కట్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ చిప్స్ని స్క్వేర్ షేప్లో కానీ లేదా రౌండ్ షేప్లో కానీ కట్ చేసేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఈ నాచోస్ని ఇంకొంచెం చిన్న పీసెస్ కింద కూడా కట్ చేసేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పెద్దవి చేస్తున్నాను. మనం కట్ చేసుకున్న ఈ చిప్స్ని ఇలా ఫోర్క్తో కానీ లేదా నైఫ్తో కానీ ఇలా హోల్స్లా పెట్టేసుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల మనం ఈ చిప్స్ని నూనెలో వేయించేటప్పుడు పొంగకుండా ఉంటాయండి. ఇలా కట్ చేసుకున్న చిప్స్ మొత్తం మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే చపాతీలా చేసుకొని ట్రయాంగిల్ షేప్లో చిప్స్ కింద కట్ చేసేసుకోవాలండి. అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలండి. నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. ఇలా నూనెని వేడి చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న చిప్స్ని ఈ నూనెలో వేసేసుకుని వేయించుకోవాలండి. ఈ చిప్స్ని నూనెలో వేసుకున్న తర్వాత వాటంతటా అవే పైకి వస్తాయండి. ఆ మాత్రం వేడిగా ఉండాలి నూనె అనేది. అలాగే ఈ చిప్స్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలండి. అలాగే ఈ చిప్స్ వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చిప్స్ని వేయించుకోవాలండి. ఇవి పలుచగా ఉంటాయి కాబట్టి త్వరగా వేగిపోతాయండి. ఇదిగోండి ఈ చిప్స్ చూసారా ఫ్రెండ్స్, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ చిప్స్ని మనం ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఈ చిప్స్ని మనం రెండోసారి కూడా సేమ్ ఈ విధంగానే వేయించేసేసుకోవాలండి. అలాగే ఇవి టీ టైం స్నాక్స్ కిందే కాదండి, మనం లాంగ్ జర్నీ చేస్తూ ఉంటాం కదండి, ఎక్కడికైనా దూర ప్రయాణాలు, అప్పుడు ఇలాంటి చిప్స్ చేసేసుకొని స్టోరబుల్ చేసుకొని ప్రయాణంలో ఎంచక్కా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి అన్ని చిప్స్ వేయించేసేసుకొని నేనైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా, కలర్ఫుల్ గా ఉన్నాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్లోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్, ఒక అర స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక అర స్పూన్ వరకు కారం వేసేసుకొని వీటిని మిక్స్ చేసేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాని ముందుగా వేయించుకున్న చిప్స్ మీద ఒక స్పూన్ వరకు చల్లుకోవాలండి. అలాగే దీన్ని ఈ విధంగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకుంటే మసాలాలన్నీ ఈ చిప్స్కి పడతాయండి. అలాగే మిగిలిన మసాలాను కూడా ఈ విధంగానే మొత్తం వేసుకోవాలి. వేసేసుకొని ఇలా రెండు చేతులతో ఈ మసాలాలు మొత్తం చిప్స్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ మసాలాలోకి ఆమ్చూర్ పౌడర్ని కూడా కలిపేసేసుకొని ఈ చిప్స్ పైన చల్లుకుంటే చాలా బాగుంటాయండి. చిప్స్ అనేవి కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటాయండి, తినడానికి చాలా బాగుంటాయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Wheat flour nachos ready అయిపోయాయండి. ఈ గోధుమ పిండి చిప్స్ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. మనం తయారు చేసుకున్న ఈ మసాలా చిప్స్ని పిల్లలకైతే టమాటో కెచప్తో సర్వ్ చేయండి. అలాగే పెద్దలైతేను టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, అలాగే తగినంత ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా వేసేసుకుని నిమ్మరసం పిండేసుకొని ఈ చిప్స్ని కొంచెం ఇలాగా నలిపి వేసేసుకొని మసాలా కింద తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయని, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ గా ఎంతో టేస్టీగా Wheat flour nachos ready అయిపోయాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా స్నాక్స్ చేయాలనుకుంటే ఇలా గోధుమ పిండితో మసాలా చిప్స్ చేయండి. అలాగే టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.